ఇంత లాంగ్ అయితే నేనే ఉన్నా ఇక్కడ.
చాలా దమ్ము వచ్చింది మాకు.
ఈ దమ్ముడు వచ్చి చెమటలు గారి ఎంజాయ్ పండుగ.
మేమైతే దగ్గరుండి జింకలకైతే గడ్డి తినిపిస్తున్నాం అనమాట. సో ఇలాంటి అడ్వెంచర్స్ లోపల చాలా చాలా ఉన్నాయి మామ. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయి మా. ప్రజెంట్ మనమైతే బోడుప్పల్లో ఉన్న భాగ్యనగర నందనవనానికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఈ ప్లేస్ అయితే లోపలైతే జింకలు కానీ ఆ మంచి ఫారెస్ట్ లొకేషన్ అయితే ఉండబోతుంది. సో మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. సో ఇక్కడ నుంచి అయితే మీకు లోపల ఎలా ఉండబోతుంది అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూసేయండి. సో ఇక్కడనైతే మార్నింగ్ అయితే జాగింగ్ చేసే వాళ్ళు వస్తారు. సో దాని తర్వాత 11 to 6 వరకు అయితే ఇది ఓపెన్ అవుతుంది. సో ఫ్యామిలీస్, పిల్లలు, పెద్దవాళ్ళు, లవర్స్ అందరు కూడా వస్తారనమాట. సో దీంట్లో అయితే జింకలు అయితే ఉంటాయన్నమాట. సో మంచిగా మనం దగ్గరుండి జింకలకైతే ఫీడింగ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చిన్నపిల్లలకైతే 30 రూపీస్, పెద్దవాళ్ళకైతే 40 రూపీస్. సో 2 వీలర్కి అయితేనేమో 5 రూపీస్, 4 వీలర్కి అయితేనేమో 10 రూపీస్ అనమాట. సో ఇక్కడైతే మనకి ఎంట్రన్స్లో ఒక జింకన్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఇది బొమ్మలాగైతే బొమ్మే కానీ రియలిస్టిక్గా ఉంది కదా. సో అదిరిపోయిందనమాట. సో ఇక్కడికైతే నేను మా అశోక్ అన్న అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా లోపల ఇంకా లవర్స్కి అయితే ఇది బెస్ట్ స్పాట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో చాలా ప్రైవసీ స్పేస్ అయితే ఉంటుందన్నమాట మనకి. సో మేమైతే ఈ వీడియోని మంచి ఎంటర్టైన్ పర్పస్లో తీయడం జరిగింది. సో నాన్ స్టాప్గా అయితే మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అద్దిరిపోద్ది అనమాట వీడియో అయితే. సో ఇంకా లోపలికి వెళ్తుంటే మాత్రం ఇక్కడ చాలా ఆల్మోస్ట్ చెప్పాలంటే లవర్సే ఎక్కువ ఉంటారు అనమాట దీంట్లో. సో అంత ప్రైవేట్ స్పేస్ అయితే ఉంటుంది దీంట్లో. సో చాలామంది ఇంకా ఫుడ్ కూడా తెచ్చుకొని కూడా చాలామంది ఇక్కడ ఫ్యామిలీస్తో వచ్చి తింటారనమాట. సో ఇంకా చాలా లోపల జంగల్మే మంగళ ఉంటుంది అంతా కూడా. సో ఇంకా లిట్స్ లోపలికి చాలా రూట్స్ ఉంటాయి ఇంకా లోపల. సేమ్ మన విలేజ్లో ఉన్న ఫీలింగ్ are ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నా తెలుసా, సో ఇది ఎదురు చెట్లు అంటారు అనమాట. సో ఈ ఆకులు అయితే నేనైతే విరిచి పెట్టుకుంటున్నా. నేను ఇలా ఎందుకు చేస్తున్నానో, మేము ఇట్లా ఈ ఆకులను ఎందుకు ఇరుస్తున్నామో మీకు కాసేపట్లో అర్థమవుతుంది. సో చూడండి. సో ఇక్కడ ఈ చెట్లు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. సో మేమైతే వీటిని తీసుకెళ్ళి అయితే సో ఇక్కడ బర్డ్స్ అయితే ఉంటాయన్నమాట లోపల. సో ఇక్కడ ఒక చిన్న క్యూట్ పప్పి చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. సో మేమైతే ఆ ఎదురు చెట్లను విరిచింది అయితే ఈ జింకలకు తినిపించడానికి అనమాట. సో చూడండి జింకలు అయితే ఎంత బాగున్నాయి కదా. మేమైతే దగ్గర నుంచి చూస్తున్నాం వీటిని. సో ఇక్కడైతే మీరు మనం దగ్గరుండి ఫీడింగ్ చేయొచ్చు, దగ్గరుండి చూడొచ్చు జింకలను అయితే. ఏ జూ పార్క్ వెళ్ళాల్సిన పని లేదు, మన నందనవనానికి వచ్చేస్తే అదిరిపోతుంది ఇక్కడ. సో మేమైతే ఇవైతే ఇష్టంగా తింటాయి అనమాట ఈ మన ఎదురు చెట్ల ఆకులైతే. సో మా అన్న నేనైతే మంచిగా దగ్గరుండి జింకలకైతే తినిపిస్తున్నాం. చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట వాటికి తినిపిస్తుంటే. మేము అందులోంచి పెడుతుంటే ఆ గుంజుకొని మరీ తింటున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మా అన్నయ్య చూడండి పైనుంచి పెడుతున్నాడు.
సో చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఈ జింకలు అయితే అద్దరిపోయినాయి. ఒక్కసారి అయితే ఈ జింకలు అన్నింటినీ చూపిస్తా చూడండి. దీని కొమ్ములు నిజంగానేనా అసలు రబ్బర్ లెక్కనే ఉన్నాయి దగ్గర నుంచి చూస్తే. సో దీని బాడీ మీద చుక్కలు చుక్కలు అయితే భలే ఉంది కదా. సో ఇవన్నీ అయితే ఈ ఎదురు చెట్ల ఆకులను అయితే భలేగా తింటున్నాయి ఇష్టంగా. సో లోపల అంతా ఎండిపోయింది, గడ్డి అంతా లేదు పాపం వాటికి. సో కాకపోతే మధ్యలో వీటికి సపరేట్గా గ్రాస్ అయితే సపరేట్గా పెంచుతున్నారు, బట్ వాటికి ఒక టైమింగ్స్లో పెడతారు అనుకుంటా. సో అందుకనే మనం పెట్టినవి అయితే విచ్చలవిడిగా తినేస్తున్నాయి ఇవైతే. సో నాకైతే వీటిని చూస్తున్నంతసేపు భలే అనిపించింది. ఇంత దగ్గర నుంచి చూడడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట. సో జింకలని దగ్గర నుంచి చూడాలి, అవసరమైతే వాటిని టచ్ చేయాలి, వాటికి ఇట్లా ఫీడింగ్ ఇవ్వాలనుకుంటే మాత్రం వచ్చేయండి, మన బోడుప్పల్లో ఉన్న భాగ్యనగర నందనవనానికి అయితే వచ్చేసేయండి. సో ఇక్కడ ఈ జింకలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. సో కొన్ని మాత్రం ఇటుపక్క ఉన్నాయి, ఇంకా లోపల ఇదంతా ఫారెస్ట్ ఏరియా లోపల. సో ఈ ఇన్సైడ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకా లోపల కొన్ని పక్షులు ఉంటాయి, ఇంకా నెమలీలు కావచ్చు, చాలా ఉంటాయి ఇంకా. సో ఇక్కడైతే ఈ జింకలను అయితే దగ్గర నుంచి అయితే భలే ఉందన్నమాట. సో ఇదన్నమాట మన జింకలకు తినిపించడం అయితే. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి అయితే ఇక్కడ లోపల ఇంత మంచి ఫారెస్ట్లో ఒక చిన్నపాటి టవర్ లాగా అయితే ఉందన్నమాట. సో దీని పైకి అయితే ఎక్కి చూద్దాం లొకేషన్ ఎట్లుంటుంది అనేది. సో నేను మా అన్న అయితే పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట. సో చూడండి, ఎక్కడ చూసినా జంటలే జంటలు, లవర్స్కి చాలా బెస్ట్ ప్లేస్ అని ఊకుక ఎందుకు చెప్తున్నా అంటే ఇందుకే. సో ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా అన్నట్టు ఎక్కడ పడితే అక్కడ లవర్స్ ఉంటారమ్మా ఇక్కడ. సో ఇంకా పైకి ఎక్కుతున్న కొద్ది అయితే మంచి లొకేషన్ ఇది, ఫారెస్ట్ లోపల ఇలాంటి ఒక టవర్ ఉండడం. సో మా వెనక ఒక జంట అయితే కూర్చుంది. సో అద్దిరిపోతుంది ఇక్కడ. సో వీడియోలో అయితే అసలు ఆ గ్రీనరీ అయితే సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. సో ఈ ఐరన్ రాడ్ల పైన లవర్స్ నేమ్స్ అయితే రాసుకున్నారు. సో ఇంకా ఇక్కడ పైన కూడా మాతో పాటు చాలామంది వచ్చారు ఇక్కడికి. సో ఈ పైన చూడండి, పైనుంచి చూసిన తర్వాత లొకేషన్ అయితే అసలు ఈ ఫొటోస్కి కానీ ఆ వీడియోస్కి కానీ అదిరిపోద్ది లొకేషన్ ఇక్కడ. సో ఇంత టాప్లో వచ్చేసినాం. సో ఇదంతా ఫారెస్ట్ అంతా మనం ఇక్కడ నుంచి చూడొచ్చు నందనవనాన్ని. ఇంకా కనిపించింది, ఇంకా లోపల చాలా ఉంది. సో మేమైతే ప్రజెంట్ ఇక్కడైతే వచ్చేసినాం. ఎండ కూడా మామూలుగా కొట్టట్లేదు. సో ఇక్కడ దీని కింద అయితే బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. వ్యూ కూడా అదిరిపోయింది. సో ఇంకా పైనుంచి అయితే వీడియో అయితే తీసుకుంటున్నాం. సో ఇదంతా ఆల్మోస్ట్ ఆ కింద మంచి లొకేషన్ కానీ క్లీన్గా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మంచిగా క్లీన్గా క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు దీంట్లో. సో మంచిగా ఫారెస్ట్ టైప్లో చింత చెట్లు కానీ టేకు చెట్లు కానీ అన్నీ ఉన్నాయి. సో ఇదైతే పైనుంచి టాప్ వ్యూ అనమాట కిందికి. సో నేనైతే రివర్స్లో మెట్లు దిగి అయితే వీడియో కోసం అయితే వస్తున్నా అనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంది.
సో నందనవనంలో ఇది ఒక జాలి అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఈ జాలి మన ఫ్లైఓవర్ లాగా ఉంది. సో ఎట్లుంటుంది అనేది మీకు స్టెప్ బై స్టెప్ పైకి పోతుంటే చూపిద్దాం రండి. ఎక్కుతున్నా నేను.
ఫారెస్ట్ అయితే అద్దిరిపోయింది మావా. డ్యామేజ్ ఉంది ఇక్కడ, మొత్తం డ్యామేజ్ ఉంది ఇక్కడ, పడితే కిందికే. ఓ ఇటు సైడ్ నుంచి మొత్తం బ్రో, ఇటు సైడ్ నుంచి వెళ్ళండి, డ్యామేజ్లు ఉన్నాయి, పడితే కిందికే చూసుకొని వెళ్ళండి. అటు అటు ఇటు సైడ్ రండి. ఓ ఇటు కట్టిర్రు. ఇక్కడైతే
జంగల్ ఇక్కడ లేదు బ్రో, కింద చూపించరు ఇక్కడ. ఓ my God, మేము జంగల్కి వచ్చినాం.
సో ఇక్కడనైతే డ్యామేజ్ అయితే ఉంది, జాగ్రత్త కైలాసానికి అనమాట.
వెరీ డేంజరస్ ప్లేస్. ఓ అమ్మా, దమ్ము వచ్చింది, చాలా దమ్ము వచ్చింది మాకు
ఫారెస్ట్ అయితే అద్దిరిపోయింది. ఈ దమ్ముడు వచ్చి చెమటలు గారి ఎంజాయ్ పండుగ.
బ్రో.
ఇక్కడైతే నేను ప్రజెంట్ ఒక్కనే వచ్చిన అనమాట. సో ఇంత లాంగ్ అయితే నేనే ఉన్నా ఇక్కడ. ఇక్కడైతే డ్యామేజ్ జరిగిపోయింది. ఇక్కడ జస్ట్ అయితే మిస్లో ఇక్కడ పడిపోయేటోడు నేనైతే, ఇది మొత్తానికి ఊసిపోతుంది అనమాట. సో కొన్ని ప్లేస్లు అయితే చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే చాలా జాలీలు అయితే ఇక్కడ నందనవనంలో జాలీలు అయితే చాలా అంటే చాలా డ్యామేజ్లు ఉన్నాయి కొన్ని. ఎండింగ్కి వచ్చేసినాం, ఇక్కడ ఉంది ఎండింగ్ అన్నా, కానీ ఇక్కడ డ్యామేజ్లు ఎక్కువ ఉన్నాయి చూసుకోండి.
సో ఇంకా ఇదైతే మనకు లాస్ట్ అనమాట. సో ఇక్కడనైతే ఇది ఒక గ్రౌండ్ వచ్చేసి మన జింకలు రెస్ట్ తీసుకుంటాయి అనమాట. ఇంకా అన్నీ కలిసి ఇక్కడే పడుకుంటాయి. సో అక్కడ ఇవి తాగడానికి వాటర్ ఉన్నాయి. సో అక్కడ ఒక నెమలి కూడా ఉంది చూడండి, అది కూడా వాటర్ తాగడానికి వచ్చింది. సో అవి వాటర్ తాగడానికి ప్లస్ ఇవి నైట్ ఇక్కడే రెస్ట్ తీసుకుంటాయి అనమాట ఇంకా. సో ఇది ఆ ప్లేస్ అంట. సో అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు, చిన్నపిల్లల్ని ఆడిపించడానికి కూడా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు ఇదైతే. సో మామ ఇదైతే వీడియో. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి.